N S U I, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మట్టా గారి నాయకత్వం, మట్టా గారి నాయకత్వం, మట్టా గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
అందరికీ క్రోధనామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గత సంవత్సరం ఎలా గడిచిందో ఈ సంవత్సరం ఇంకా అంతకంటే ఉజ్వలంగా అందరూ మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని మరి అందరినీ కోరుకుంటూ మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ అందరికీ మరి ఒకసారి శుభాకాంక్షలు. Thank you.
చూసుకో.
Satya
Dayanand గారికి, నాయకులకు, కార్యకర్తలకు, ఎన్ఎస్యూఐ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఎన్ఎస్యూఐ ఫార్మేషన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఎన్ఎస్యూఐ అనేది దేశంలోనే చాలా పెద్ద స్టూడెంట్ ఆర్గనైజేషను. ఈ ఆర్గనైజేషన్ నుంచి చాలా మంది కేంద్ర మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు. ఈ ఆర్గనైజేషన్ ఎన్నో కొట్లాటలతో ఎంతో మంది విద్యార్థుల సమస్యలు పరిష్కరించారు. ఈ ఎన్ఎస్యుఐలో మేము కూడా భాగస్వామి, మేము కూడా ఎన్ఎస్యూఐ తరఫున పోరాటాలు కూడా చేసాం. మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. మాకు ప్రోత్సహించిన ఎమ్మెల్యే గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్ఎస్యుఐ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఏప్రిల్ తొమ్మిదో తారీఖున ఇందిరాగాంధీ గారి ఆధ్వర్యంలో స్థాపించడం జరిగింది. ఎన్ఎస్యుఐ నుంచి ఎంతోమంది లీడర్స్ ఉద్భవించారు. ఎంతోమంది ఎన్నో పోరాటాలు చేసి స్టూడెంట్స్ సమస్యలు తీర్చడంలో, తర్వాత వాళ్ళకి భవిష్యత్తు భవిష్యత్తుకు బంగారు బాట వేయడంలో కూడా ఎంతో కృషి చేసిన మహానుభావులు ఉన్నారు. ఈ ఎన్ఎస్యుఐలో పనిచేసిన వాళ్ళు ఎంతో మంది తర్వాత కాలంలో మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, రాజకీయ పరంగా ఇంకా ఎన్నో మంచి పదవులు అధిరోహించి ఉన్నారు. కనుక ఇలాంటి ఎన్ఎస్యుఐకి మన సత్తుపల్లికి సందీప్ అధ్యక్షులుగా నియమితులైనందుకు ఆయన తన ఆధ్వర్యంలో మరి కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ ఇంకా బలోపేతం అవ్వాలని కోరుకుంటూ మరి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎన్ఎస్యుఐ ఎన్ఎస్యుఐ.